Hello, welcome to R V R Thug Life all in one. నేను రీసెంట్ గానే ఒక వీడియో పెట్టాను కదా, పీసీఓడి ఉంటే మనకు ప్రెగ్నెన్సీ కాకపోవడానికి కారణాలు ఏంటి అనేది అందులో తెలుసుకున్నారు కదా. పీసీఓడి, థైరాయిడ్, వెయిట్ గెయిన్ అయినప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో. ఇప్పుడు నెక్స్ట్ అసలు పీసీఓడి అంటే ఏంటి, అది ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా నివారించాలి అనేది త్రీ టాపిక్స్ ఇప్పుడు మనం పీసీఓడి గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఫస్ట్ పీసీఓడికి రావడానికి సైడ్ కి మా బేబీ ఉంది, కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, అర్థం చేసుకోండి, ఏం కాదు. సో ఫస్ట్ పీసీఓడి రావడానికి కారణాలు ఏంటి అనేది లైఫ్ చేంజెస్. అంటే మనం లైఫ్ లో కొన్ని చేంజెస్ జరుగుతాయి కదా, ఫుడ్ కానీ మ్యారేజ్ అయినప్పుడు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతాయి, అండ్ మనం తీసుకునే ఫుడ్, కొంచెం ఇంట్లో ఒత్తిడి, స్ట్రెస్ ఉంటుంది, సరిగ్గా నిద్ర లేకపోవడం లాంటి వల్ల పీసీఓడి వస్తుంది. పీసీఓడి ఎవరికి వస్తుంది అనేది చెప్పలేము, ఎవరికైనా రావచ్చు. మెచ్యూర్ అయిన బేబీస్ నుంచి ఎవరికైనా ఉండొచ్చు. ఫిఫ్టీ ప్లస్ ఏజ్ వరకు ఉంటుంది, మెచ్యూర్ అయిన నుంచి ఫిఫ్టీ ప్లస్ వరకు ఉంటుంది. సో పీసీఓడి ఉందని మనం అసలు భయపడొద్దు, పీసీఓడి పెద్ద ప్రాబ్లమే కాదు, దాన్ని చాలా సింపుల్ గా నివారించుకోవచ్చు. సో రీసెంట్ గానే వజ్రం కిషోర్ అనే ఆమె నాకు పీసీఓడి ఉందక్క, జస్ట్ నేను టూ డేస్ బ్యాకే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నా, స్టార్టింగ్ స్టేజ్ లో ఉంది, మెడిసిన్ రాశారు అని చెప్పింది. బట్ మీరు మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే పీసీఓడి అంత పెద్ద మేజర్ సమస్య ఏం కాదు. మనం దాన్ని చిన్న చూపుతో వస్తే చాలా చిన్నగానే కనిపిస్తుంది, మనం పెద్దగా చూస్తే పెద్దగా కనిపిస్తుంది. నాకు పీసీఓడి చాలా ఉండే, నేను చాలా సింపుల్ గా తగ్గించుకున్నా, ఏంటి ఏ ఒక్క మెడిసిన్ వాడలేదు. నన్ను చూసి మా గైనిక్ మేడమే షాక్ అయ్యారు నేను చేసే హాస్పిటల్లో, అసలు ఎలాంటి మెడిసిన్ వాడకుండా నువ్వు చాలా క్యూర్ చేసుకున్నావు కదా, సో నేను వచ్చి పేషెంట్ కి కొంచెం తెలియాలి వెన్నెల, నీ సీక్రెట్ చెప్పు అని చెప్పింది. సో ఇప్పుడు నా లైఫ్ లో సీక్రెట్స్ మీతో చెప్పుకోవాలని చెప్పేసి చెప్తున్నాను. పీసీఓడి అనేది చాలా సింపుల్. ఇప్పుడు మనకు పీసీఓడి ఎందుకు వస్తుందని చెప్పుకున్నాం కదా, సో ఇప్పుడు పీసీఓడిని ఎలా నివారించుకోవాలి, మనం ఫుడ్ లో కొన్ని చేంజెస్ చేసుకోవాలి. ఎలాంటి ఫుడ్స్ అంటే, ఇప్పుడైతే మనం పీసీఓడి ఎందుకు వస్తుందని తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ పీసీఓడిని నివారించాల్సిన టిప్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కార్బోహైడ్రేట్ ఫుడ్ కి చాలా దూరంగా ఉండాలి. కార్బోహైడ్రేట్ ఫ్రూట్స్ అంటే ఏమొస్తాయి, రైస్ ఎక్కువ తినొద్దు. రైస్ బయట outside fruit, fried rice, noodles, biryani అనేసి ఏం తినొద్దు. మనం ఫ్రూట్ డై మన డైట్ లో కొన్ని ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో fruits fruits and night dinner లో ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. ఫ్రూట్స్ అంటే ఏమేమి అంటే అన్ని తినొచ్చు. పప్పాయ, పైనాపిల్ ఎక్కువ తీసుకోండి. పప్పాయ వల్ల కొంచెం పీరియడ్స్ రెగ్యులర్ గా వస్తాయి. ఫస్ట్ పీసీఓడి ఉన్నప్పుడు మనకు పీరియడ్స్ రెగ్యులర్ గా వచ్చేటట్టు చూసుకుంటే మీకు పీసీఓడి తగ్గిపోయినట్టే. ఎందుకంటే పీసీఓడి ఉన్నప్పుడు పీరియడ్స్ రెగ్యులర్ గా రావు. పీసీఓడికి పీరియడ్స్ కి ఏంటి సంబంధం సిస్టర్ అని మీకు ఒక డౌట్ రావచ్చు. పీసీఓడికి పీరియడ్స్ కి ఉన్న సంబంధం ఏంటి అంటే, పీసీఓడి ఉన్నప్పుడు బాడీలో ఎగ్స్ అనే క్వాంటిటీ మంచిగా రిలీజ్ కావు. అంటే మన బాడీలో హార్మోన్స్ కరెక్ట్ గా రిలీజ్ అవుతుంటేనే మనకు ఓవల్యూషన్ టైంలో ఎగ్స్ అనేది రిలీజ్ అవుతాయి. ఎగ్స్ రిలీజ్ కాకపోయేసరికి మన సర్కిల్ అనేది టెన్ డేస్ కి, ఫిఫ్టీన్ డేస్ కి, ట్వంటీ డేస్ ఒకసారి ఫార్టీ డేస్ వరకు. రెండింటికి డైట్ ఒక్కటే మెయిన్ రీజన్. మన డైట్ లో వచ్చి తినేది కార్బోహైడ్రేట్స్, రైస్ తగ్గిస్తే టోటల్ గా పీసీఓడి తగ్గిపోయినట్టే. ఇది రాసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రూట్స్ చెప్తున్నా కదా, papaya, pineapple, watermelon, musk melon and oranges, pomegranate, apple, banana అన్ని తినొచ్చు. సీజనల్ ఫ్రూట్స్ అన్ని తినొచ్చు.
తినొద్దు అనేది ఏం లేదు. సో వెజిటేబుల్స్ వెజిటేబుల్ సలాడ్ లా కానీ కర్రీస్ లో కానీ ఎలా అయినా తినొచ్చు. బట్ మనం ఏది తిన్నా కానీ లిమిట్ లో తినండి. మార్నింగ్ మీరు ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, మార్నింగ్ టిఫిన్ లో ఫ్రూట్స్ సలాడ్ పెట్టుకోండి. మళ్ళీ లెవెన్ థర్టీ ట్వెల్వ్ మధ్యలో వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవాలి. వాటర్ వల్ల కూడా బాడీ డిహైడ్రేట్ కాదు. మనం ఫుడ్ తక్కువ తింటున్నాం కాబట్టి నీరసం అయిపోతుంటాం కదా. సో అలా కాకుండా వాటర్ ఎక్కువ తీసుకోవాలి. వాటర్ అనేది త్రీ ఫోర్ లీటర్స్ తాగాలి daily. Three to four litres తాగితేనే మన పీరియడ్ కూడా రెగ్యులర్ వస్తాయి వాటర్ తాగడం వల్ల. ఏంటి అంటే బాడీలో చెలు అనేది మొత్తం యూరిన్ ద్వారా బయటికి వచ్చేస్తుంటుంది కదా. ఫ్రెష్ వాటర్ అనేది డైరెక్ట్ బ్లడ్ లో అబ్జర్వ్ అయిపోతుంది. వెంటనే మనం తాగిన వెంటనే వాటర్ బ్లడ్ లో అబ్జర్వ్ అయిపోతుంది. ఇప్పుడు మనం పీసీఓడికి ఎలాంటి డైట్ తినొచ్చు అని తెలుసు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనకి పీసీఓడి తగ్గిపోయింది, ఎలా తెలుస్తుంది? సిస్టర్ నాకు పీసీఓడి ఉండేది, త్రీ మంత్స్ బ్యాక్ నేను హాస్పిటల్కి వెళ్ళాను, కాకపోతే మీరు చెప్పిన డైట్ నేను మెయింటైన్ చేశాను, బట్ నాకు ఇప్పుడు పీసీఓడి ఉందా లేదా అని మీకు డౌట్ వస్తుంది కదా. సో పీసీఓడి తగ్గిపోయినట్టు మనం ఇంట్లోనే ఎలా నివారి తెలుసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దామా. మనకు పీసీఓడి తగ్గిపోయిందనే ఫస్ట్ వెంటనే వచ్చే సిగ్నల్ ఏంటి? పీరియడ్స్ రెగ్యులర్ గా రావడం. ఇప్పుడు మీకు ట్వంటీ వన్కి వచ్చింది అనుకోండి, నెక్స్ట్ మంత్ ట్వంటీ వన్కే వస్తే రెగ్యులర్ అని కాదు, ఫైవ్ డేస్ అటు ఇటు ఏం కాదు. కాదు thirty days thirty or thirty five డేస్కి వస్తుందా లేదా అనేది చూసుకోవాలి. థర్టీ ఫైవ్ డేస్కి వస్తే నో ప్రాబ్లం. థర్టీ ఫైవ్ డేస్కి మనం ఫోర్టీన్ డేస్కి ఓవులేషన్ టైం అవుతుంది. అదే థర్టీ డేస్కి వస్తే థర్టీన్త్ డే నుంచి సెవెంటీన్ డే మధ్యలో ఓవులేషన్ అవుతుంది. దానితో పీరియడ్ వచ్చిన ఫోర్టీన్త్ డే నుంచి సెవెంటీన్త్ డే మధ్య ఓవల్వేషన్ టైం అవుతుంది. ఓవల్వేషన్ అంటే ఏంటి కొందరికి తెలుస్తుంది, కొందరికి తెలియదు. ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్ చాలా మంది వీడియోస్ చూస్తుంటారు కాబట్టి మనకు బాడీలో ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ ఎగ్ రిలీజ్ అవుతేనే లేడీస్ కన్సీవ్ అవుతారు. ఆ ఎగ్ ఎలా రిలీజ్ అవుతుంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. సో ఇప్పుడు మనం పీసీఓడి గురించి వస్తే ఇంపార్టెంట్ గా మీరు ఎగ్ రిలీజ్ అవ్వడానికి అండ్ వెయిట్ లాస్ అవ్వడానికి ఫస్ట్ వాడాల్సిన సీడ్ ఒకటి చియా సీడ్స్. నైట్ వాటర్ లో నానబెట్టుకుని మార్నింగ్ తాగేస్తే చాలా హెల్దీగా హ్యాపీగా ఉండొచ్చు, చాలా ఫ్రెష్ గా ఉంటుంది బాడీ. నేనైతే night three hours four spoons water లో నానబెట్టుకుని మార్నింగ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు బాడీలో తీసుకొని వెళ్ళిపోయేదాన్ని. అక్కడ డే మొత్తం అదే తాగేదాన్ని. కాకపోతే వాటర్ మొత్తం అయిపోకముందే వాటర్ నింపుకునేదాన్ని, చియా సీడ్స్ తో పాటు తాగేసేదాన్ని. అలా నేను టూ టూ మంత్స్ లోనే పీసీఓడి తగ్గించుకున్నా. వన్ టాబ్లెట్ కూడా వాడలేదు, నమ్ముతారో లేదో కానీ నాకు పీసీఓడి బాగానే ఉండే. నాకు పీరియడ్స్ ఫార్టీ డేస్ కి ఫిఫ్టీ డేస్ కి టూ మంత్స్ అట్లా వచ్చేవి. పీరియడ్ వచ్చినా కానీ సివియర్ పెయిన్ ఉండేది. నేను one and half year conceive కాలేదు. సో నాకు టూ మంత్స్ లో పీసీఓడి తగ్గినాక నేను వాడాను. సో నేను మేడంకి స్కాన్ చేయించినప్పుడు నీకు చాలా పీసీఓడి ఉంది వెన్నెల, నువ్వు మెడిసిన్ వాడాలి, లేకపోతే నీకు పీసీఓడి తగ్గదు అని చెప్పారు. కాకపోతే మళ్ళీ టూ మంత్స్ తర్వాత నేను స్కానింగ్కి వెళ్ళినప్పుడు నువ్వు కన్సీవ్ అయినా వెన్నెల, అసలు ఎట్లా తగ్గింది, ఎట్లా సాధ్యం ఇది అని చెప్పేసి మేడం మళ్ళీ నన్నే షాక్, మేడమే షాక్ అయి నన్ను అడిగారు. సో మనం పీసీఓడి గురించి టోటల్ గా మాట్లాడుకున్నాం కదా. సో బై బై, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా కంటెంట్ కనుక మీకు నచ్చింది లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.